ద్వితీయోపదేశకాండము ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము చూడండి.
మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు
ఆయన సన్నిధిని చాలు. ఇక్కడ ఇరవై ఐదవ వచనము దగ్గర ఆయన సన్నిధిని, అది గుర్తుపెట్టుకోవాలి, ఆయన సన్నిధిని. అదే ఇరవై ఐదవ వచనము దగ్గర కింద రెండవ లైన్, మనము నడుచుకొనున్నప్పుడు, మనము నడుచుకొనున్నప్పుడు, మళ్ళీ ఇరవై ఐదు వచనం దగ్గర ఆయన సన్నిధిని, మరలా దాని కిందనే మనము నడుచుకొనున్నప్పుడు మనకు నీతి కలుగును. నడుచుకొనకుండా, అనుసరించుకొనకుండా ఆ వాక్యమయ్యున్న దేవుడు, నీతిమంతుడై ఉన్న దేవుడు. ఇప్పుడు అన్న ముగింపులో పాట పాడాడు రత్మన్న గారు, దేవుని రాజ్యము భోజనము పానము కాదుగా అని అంటూ ఒక మాటను ఎత్తి చూపాడు. అక్కడ ఇక్కడ నీతి అనే మాట చదువుకున్నాం కదా. రోమా పద్నాలుగు పదిహేడు చదువు. రోమా పద్నాలుగు పదిహేడు.
దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును.
చాలు అక్కడ అదొక్క మాట, నీతి, దేవుని రాజ్యము నీతితో కూడింది. తర్వాత కొన్ని పదాలు ఉన్నాయి, వద్దు ఇప్పుడు. మనము ఆయన సన్నిధిలో నడుచుకొనినప్పుడు మనకు నీతి కలుగును అని ద్వితీయోపదేశకాండం ఆరు ఇరవై ఐదు చదువుకున్నాం కదా. రోమా పద్నాలుగు పదిహేడులో దేవుని రాజ్యము నీతి, గుర్తుపెట్టుకోవాలి అమ్మాయి, దేవుని రాజ్యము నీతి. మరి గుర్తుపెట్టుకోండి, దేవుని రాజ్యము నీతి. మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము, మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిది.
ఎరిగి ఉన్న యెడల నీతి జరిగించు ప్రతి వాడును
నీతిని నీతిని జరిగించు ప్రతివాడును
ఆయన మూలముగా పుట్టి ఉన్నాడని.
దేవుని మూలముగా పుట్టుట అనగా వాక్యమూలముగా జన్మించుట. మారు మనసు అని మధ్యాహ్నం చెప్పుకున్నాం. మారు మనస్సు, దేవుని రాజ్యం మారు మనసుతో ప్రారంభం. ఈ రాత్రి ఏం చదువుకుంటున్నాము అంటే, ఆయన నీతిమంతుడై మీరు ఎరిగి ఉన్న ఎడల, ఆయన నీతిమంతుడని మీరు ఎరిగి ఉన్న ఎడల నీతిని జరిగించు ప్రతివాడును, నీతిని జరిగించు ప్రతివాడును ఆయన మూలముగా పుట్టి ఉన్నాడని మనం ఎరుగుదుము. ఇంకొక చిన్న రెఫరెన్స్ మీకు చూపిస్తాను. ఇక్కడనే ఏడో వచనం చదవండి. అక్కడనే మూడు ఏడు అక్కడనే. చిన్నపిల్లలారా మిమ్మును మోసపరచనీయకుడి, ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించు ప్రతి వాడును నీతిమంతుడు.
ఎవరైనా ఆయన
నీతిని జరిగించకుండా, నీతి ఎప్పుడెప్పుడు జరిగించాలి అంటే ఎనీ టైం. ఆయన నిత్యము స్తోత్రార్హుడు, నిత్యము నీతిమంతుడు. అందుకే కొర్నేలి అనే భక్తునికి ఒక చక్కని పేరు వచ్చింది. అపోస్తుల కార్యం పది ఇరవై రెండు చూడండి, ముగించుకుందాం. అపోస్తుల కార్యములు పది ఇరవై రెండు చదవండి.
అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు ధర్మం చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
అక్కడ ఒక మాట రావాలి, నీతిమంతుడైన మాట.
అందుకు వారు నీతిమంతుడును దేవునికి భయపడువాడును యూదా జనులందరిలోన మంచి పేరు పొందిన వాడై ఉన్న శతాధిపతి కొర్నేలు ఒక మనుషుడు ఉన్నాడు.
అవు అవును. వ్యత్యాసం కలిగిన ఈ లోకంలో, పోటీతత్వం కలిగిన ఈ లోకంలో, నేను నేను మేము అనే ఈ లోకంలో వాక్యం ఏం చెప్తుందంటే, ఆయన నీతిమంతుడని మీరు ఎరిగి ఉన్న ఎడల నీతిని జరిగించు ప్రతివాడు ఆయన మూలముగా పుట్టి ఉన్నాడని మొదటి యోహాను రెండు ఇరవై తొమ్మిదిలో చదువుకున్నాము. అదే మూడు ఏడులో చిన్నపిల్లలారా ఎవడు మిమ్మల్ని మోసపరచనీయకుండా చూసుకోండి, నీతిని జరిగించు ప్రతివాడు. దేవుని రాజ్యము నీతితో ప్రారంభమైంది, మారు మనసుతో ప్రారంభమైంది. దేవుడు నీతిమంతుడు, దేవుడు నీతిమంతుడు. చూడు ఆ మాట హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయము, హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయం మధ్య భాగంలో, అంత చదవద్దు. సమాధ ఆయన నీతికి రాజు.
అతని పేరు మొదట నీతికి రాజు రాజనియు
చాలు చాలు చాలు. నీతికి రాజు.
రాజు.
ప్రభువు నీతికి రాజు. నీతిని జరిగించాలి ప్రతిరోజు. ప్రతిరోజు నీతి నుంచి దుర్నీతిలోనికి వెళ్ళకూడదు, నీతిని జరిగించాలి. తర్వాత
తరువాత సమాధానపు రాజనియు.
చాలు. నీతికి రాజు. నీతిని జరిగించు ప్రతివాడు నీతిమంతుడు. నీతిని జరిగించకుండా, నీతి కార్యములు చేయకుండా ఎప్పుడొస్తుందా నీతి అనంటే, ద్వితీయోపదేశకాండం ఆరు ఇరవై ఐదులో మనం చదువుకున్నాం కదా, ఆయన సన్నిధిని మనము నడుచుకొనినప్పుడు దేవుని నీతి మనకు కలుగును. నడుచుకోకుండా, ఆయన సన్నిధికి రాకుండా, ఆయనను ఘనపరచకుండా నీతి నీకు అందదు, నాకు అందదు, మనకు అందదు. అందుకొరకే మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో ఒక చిన్న మాట మనకు కనబడుతుంది చూడండి. వారు ఏమంటారంటే, ఆ మధ్య వయసులో వచనం చెప్తాను మీకు. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో వచనం చూడండి, ముప్పై ఏడు. సరే, ఆ వచన భావాలన్నీ మనకు తెలుసు, పరిచయమైన వాక్యమే. అక్కడ ఏం కనపడుతుంది ముప్పై ఏడులోనంటే, నీతిమంతులు ప్రభువుని ప్రశ్నిస్తారు. ఎప్పుడు ఆకలి కొంటివి, ఎప్పుడు దప్పికొంటివి, ఎప్పుడు చెరసాలలో ఉంటివి, ఎప్పుడు రోగివై ఉంటివి అని ఆ నీతిమంతులు ప్రశ్నిస్తే, అల్పులైన ఈయన సహోదరులలో మీరు ఒకనికి చేసితిరి గనుక మీరు నాకు చేశారు, అది నీతి కార్యము. అందుకొరకే ఇరవై ఐదవ అధ్యాయంలోనే నలభై ఐదు నలభై ఆరు చదవండి. అక్కడనే నలభై ఐదు నలభై ఆరు.
అందుకు ఆయన, మిక్కిలి అల్పులైన మీలో ఒకరికైనను మీరు ఇలాగు చేయలేదు కనుక నాకు చేయలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను.
ఇంకా
వీరు నిత్య శిక్షకును
ఏమి? అల్పులైన ఈయన సహోదరులలో మీరు ఒకనికి చేయలేదు కాబట్టి నాకు చేయలేదు, అది నీతి కార్యము కాదు. కనుక మీరు నిత్య శిక్షకును, నీతిమంతులు.
నిత్య జీవమునకు పోదురు.
ఈ రాత్రికి వివరణ చాలు. మరి నీతి కార్యములో మనం ఎంత ముందు ఉన్నాం? రోజు చేయాలి నీతి కార్యం, అది ఒక సువార్తలో భాగమై ఉన్నది. నీతి సూర్యుడు మీ హృదయంలో ఉదయించును అనే మాట ఉన్నది. చెప్తూ పో చాలా విషయాలు ఉన్నాయి. నీతి దేవుని రాజ్యము, నీతి దేవుని రాజ్యము నీతి. హెబ్రీ ఏడు మధ్య భాగంలో మనం చదువుకున్నాం కదా, నీతికి రాజు, నీతికి రాజు. ఆయన నీతిమంతుడని మీరు ఎరిగి ఉన్న ఎడల నీతిని జరిగించు ప్రతివాడు నీతిమంతుడు.
కాబట్టి నీతి లేకుండా మనం ప్రభు చేత ఒకరోజు చేసిన నీతి రెండవ రోజు పనికిరాదు. ఏ రోజు పని ఆ రోజు, ఏనాటి కీడు ఆనాటికి చాలన్నట్టుగా. కనుక నీతిని కలిగి ఉందాం, నీతిమంతుడైన దేవుని యొక్క నీతిని బయలుపరుచుదాం, దేవుని రాజ్యం నీతి గలదని తెలియపరచుకుంటకు మనల్ని మనం సిద్ధపాటు చేసుకుందాం. ఉన్నపాటున మోకరించే వాళ్ళు మోకరించండి, వీలు కాని వాళ్ళు మీకు అనుకూలమైన రీతిలో ఉండండి.